అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే స్క్రీన్ మీద ఒక వీడియో పోతాను చూడండి. ఉండి వీడియో. ఓ పెద్ద ఆవిడ నాకు ఇచ్చారు. ఆవిడ ఇచ్చి కూడా నాకు 5 సంవత్సరాలు అయింది అన్నట్లుగా చెప్పాను. ఉండి పగలగొట్టాను. అంతలో ఎంత ఉంది చిల్లర అన్నట్లుగా మీ అందరిని కూడా ఊహించి చెప్పండి అన్నట్లుగా చెప్పాను. చాలామంది ఆన్సర్ చేశారు నా క్వశ్చన్కి. ఇంకెప్పుడైతే మాత్రం మన వాళ్ళు లెక్క పెడుతున్నారు, గంగమ్మ, రాజు, తులసమ్మ వీళ్ళందరూ కూడా. వాళ్ళ మాటల్లో విందాము. వాళ్ళ ఆ డబ్బులు లెక్క పెట్టిన తర్వాత టోటల్ ఎంత ఉంది అన్నట్లుగా. ఆ వీడియోకి మీరు పెట్టిన కామెంట్కి, ఈ డబ్బులు చిల్లర లెక్క పెట్టిన డబ్బులకి టోటల్ సరిపోయిందా, మీరు కరెక్ట్గా పెట్టారా అన్నట్టుగా మీరు గమనించండి, ఓకేనా? గమనించి మీరు కరెక్ట్గా పెట్టింటే మళ్ళీ నాకు తెలియజేయండి, అమ్మ మేము పెట్టాం చూడండి అన్నట్లుగా. సరదాగా వీడియో అండి, ఇంకేం కాదు.
11, 12.
నమస్తే రాజు.
నమస్తే డాడీ.
నువ్వు లెక్క పెట్టినావు కదప్పా?
అవును డాడీ.
నువ్వేం లెక్క పెట్టావు అంతా?
2 రూపాయల కాయిన్స్. 2 రూపాయల కాయిన్స్ వచ్చి 150 ఉన్నాయి. అంటే మొత్తం 300 రూపాయలు.
300 రూపాయలు. గంగమ్మ, నువ్వు?
నమస్తే అన్న. నేను 5 రూపాయల కాయిన్స్ లెక్క పెట్టినాను. 16 కాయిన్స్ ఉన్నాయన్న. 16 కాయిన్స్ వచ్చి 80 రూపాయలు.
80 రూపాయలు, సూపర్.
నమస్తే సార్. నేను 1 రూపాయి కాయిన్స్ లెక్క పెట్టాను. 40 కాయిన్స్ ఉన్నాయి, 40 రూపాయలు.
40 రూపాయలు ఉంది.
పై చిల్లర వచ్చేసి నా మూడు కాయిన్స్ 2 రూపాయల కాయిన్స్, మూడు కాయిన్స్ రూపాయి కాయిన్స్.
టకామని ఇప్పుడు ముగ్గురిది కలిపి ఎవరు చెప్తారు చూద్దాం. టకామని చెప్పాలా?
<laughs> 300, 380, 420, 26 రూపాయలు, 29 రూపాయలు, 29 రూపాయలు.
ముగ్గురిది కలిపి. 24, 29. Okay, okay. మొత్తము మన హుండీ, మన అమ్మ హుండీ మనము తీసిన తర్వాత హుండీలో డబ్బులు వచ్చి మొత్తం
29 రూపాయలు. మన పరకామణిలో 429 రూపాయలు బయటపడింది.
బయటపడింది. ఓకే, ఓకే అమ్మా, thank you.